Rest in peace.
Encourage చేయరా.
అవునే, ఊర్లో ఏదో బాగానే టాక్ నడుతుంది అటగానే, నీకు తెలుసానే మరి?
ఏం టాకురా, ఏం టాక్ జరుగుతుందిరా? మన అసలు మన ఊర్లే మనకు తెలియని టాకు ఏం జరుగుతుందిరా? ఏంటిదిరా అసలు?
అవునే, ఈ ఊర్లో లచ్చితాత పైసలు తీసుకుని ఇత్తలేడటగా, మరి మీరు గిట్ట ఇచ్చిల్లానే?
అరే మొన్ననే మా తాత దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు, ఇత్తడా ఇయ్యడా?
అరే నన్ను అడుగుతావేంద్రా, ఇచ్చినోనికి మీ తాతకు తెలియదారా? ఇత్తడి తీసుకున్న పైసలు మంచిగా ఇచ్చేటోళ్ళకి వాళ్ళని ఇత్తల్లారా, ఎగబెట్టేటోళ్ళకే ఇత్తారు. ఆయన మీకు గట్లనే కావాలి. ఆ.
అరే మీ తాతను మొన్న పదివేలు అడిగినరా, పదివేలు అడిగితే ఇయ్యలేదు, లక్ష రూపాయలు ఇచ్చిండారా? ఎన్ని పైసలు ఇచ్చిండారా? లక్ష రూపాయలు. పదివేలు అడుగుతున్నా లేవు అన్నాడు.
మొన్న మా ఇంటికి వచ్చి బాగా బతిమాలిండే, అందుకే ఇచ్చిండు.
అయినా కూడా మీకు ఇట్లనే కావాలరా? పదివేలు అడుగుతున్నా లేవన్నారు ఇష్టానికి, ఇయ్యడానికి లక్ష రూపాయలు ఇచ్చిండ్లు. మంచిగుందారు ఇప్పుడు ఇచ్చి బాధపడతాను. నేను మొన్న అడిగిన ప- పదివేలు ఇరా అని అంటే అవసరం ఉన్నదంటే మీ తాతను అడిగితే లేవని అన్నాడు, లక్ష రూపాయలు ఏమి ఇచ్చిండ్లు. నేను ఇయ్యపోనా? ఇస్తే నాకు మళ్ళా అవసరానికి ఇచ్చినాక నీకు ఇయ్య ఇయ్యకపోనా మళ్ళా నేను?
మావోడు రూపాయి రూపాయి పోగేసి లక్ష రూపాయలు ఇచ్చిండు, మరి ఎట్లనే ఇత్తడా ఇయ్యడా?
ఇత్తర్రా, ఎటు పోతాడు? ఊర్లోనైతే టాక్ ఉంది, మందు వాటలు పట్టుకొని బదనం కావద్దు.
సర్పంచ్ మనోడైనా ఇద్దరు పెద్ద మనుషులను సర్పంచ్ని పిలిపిద్దాం, ఇయ్యకపోతే ఇస్తాడు మా ఇస్తాడు, అడుగుదాం, అడిగే తీరు. ఇక ఇత్తనే ఇయ్యని మంచిగా, ఇయ్యకపోతే మాత్రం ఆ మన సర్పంచ్ నుండి ఇద్దరు పెద్ద మనుషులను తీసుకొని పోయి పంచాయతీ పెట్టిద్దాం, పిలిపిద్దాం ఒక రోజు, ఓకేనా?
అట్లనే గీ అబ్బన్న గుండా షైనికి ఇచ్చేది ఉందట పైసలు, అలా పట్టుకొని పోదాం, పంచాయతీ పెడదాం ఆడ.
ఇక రేపు పొద్దున పిలిపిద్దాం, రేపు పొద్దున అయితే రాన్లి, రెడీ అయ్యి స్నానం చేసి రాన్లి, పోదాం, ఉం? పోయి మాట్లాడదాం.
The next day.
ఈ పోసా పైసలు, లక్ష పైసలు, సైకిల్ పైసలు తీసుకొని మంచిగా బట్టలు కొనుక్కోవాలి.
ఈడెందుకు ఫోన్ చేస్తాండే అప్పులోడు? దీనికి ఫోన్ లేపద్ది ఇవాళ, దీనికి దొరకదు.
అబ్బా నీ అక్క, వీడు నా ఫోన్ లేబడతాడు. వీనికి ఇలా ఏదో ఒకటి చేసుడు కావాలి. వీడి కలిస్తే వీని సంగతి చెప్తాడు.
లచ్చ తాత, లచ్చ తాత ఉన్నావా లేవా ఇంట్లో?
అబ్బా నీ అక్క, ఇంటికి షైన్ వచ్చింది, పైసల కోసం వచ్చినట్టున్నది.
అగో సప్పుడు ఎత్తలేవేంది? పైసలు ఇచ్చేది ఉందని ఇటైనా పోయినావా?
షైన్ మందిని పట్టుకుని వచ్చిందిగా, ఇలా నా ఇజ్జత్ ఇచ్చేది ఏమో.
లచ్చ తాత ఇంటి గిట్టున్నాడు కావచ్చు, చూద్దాం పాలు. పిల్లంగా ఉరుకుతానవేం తాత, పైసలు గిట్ట ఇయ్యవేంది?
ఏం లేదురా తల్లి, పొయ్యిలో కట్టెలు లేవైతే ఇక కట్టెలు కొడతానా, కొన్ని కట్టెలు కొట్టినా ఇక పొయ్యి కిందికి.
మాటలు మంచిగా చెప్తాను, ఇంకా పైసలు ఎప్పుడు ఇస్తావు?
అరే భగవంతా, పైసలు ఎటు పోతారా ఇత్తతి? అంటే ఊళ్ళకైనా దెంకపోతున్నారా? నేను ఎటు ఓనరా మీ పైసలు ఖచ్చితంగా ఇస్తా, మీరు ఏం బాధపడద్దు, పరేషాన్ కావద్దు.
అరే తాత, నేను ఐదు వందలకి ఎన్ని రోజులు ఆగాలి? ఇప్పుడు నేను బట్టలు కొనుక్కుంటా.
ఏమున్నాయి తాత, నువ్వు ఐదు వందల గింత అడిగిపించుకుంటాను వీళ్ళ పిల్లగాలని.
అరే పైసల గురించి టెన్షన్ పడకుర్రా, ఇస్తారా మీ దయరా మీ దండం రా. ఇలా కాకుండా రేపు ఇస్తా. ఎటు పోతాయిరా పైసలు? ఈయన ఉండ ఇల్లు రావచ్చు పోవచ్చు, ఏరా ఊరు కాదు గారా నాది.
నువ్వు గిట్ట గంట అయినా ఇవ్వకపోతే మా తాతకి చెప్పి పంచాయతీ పెట్టిస్తా. మా వాడకట్టాలనంతా వెలుసుకొచ్చి పంచాయతీ పెడతావు.
అవ పైసలే లేవంటే పైసలు పైసలు అని చంపుతాను చస్తాను. నేను ఏం చేయాలో నాకు అర్థం అవుతలేదు. ఈడ ఉంటే ఇంటికాడ ఉంటే బతకనిస్తలేరు, ఇక బయటికన్నా ఎటైనా పోతే ఇక దొరకకుండా ఇక దొరకదు, ఇక ఎవరికి దొరకదు.
మీ లచ్చన్న చెట్టు దొరుకుతలేడు. ఇది ఏంది మొత్తం అంత అల్లకల్లోలం అవుతుంది నా పానం. నాకు అప్పుడే కొట్టి నువ్వు అంత ఇది ఏం చేసింది ఏమో నేను. నాకు లచ్చన్న నువ్వు దొరుకు, నాకు నీ సంగతి నేను చెప్తా. లచ్చన్న లచ్చి ఏ ఆగు, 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 లచ్చన్న సెట్ ఆగు, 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 ఎటు, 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 ఎటు పోతాను? ఆగు, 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 గుద్దవేంది సంపుతావేంది నన్ను? ఇంటికా ఫోన్ చేస్తే ఫోన్ లేపో, ఇంటికైతే లేనలేవు ఆడ.
నువ్వు
నువ్వేమనుకుంటావు నీ మాటకు నువ్వు అప్పు తీసుకొని ఎగ్గ ఎగ్గొడదాం అనుకుంటాను ఏంది?
అది నువ్వు ఫోన్ ఎప్పుడు చేసినావు, ఇంటికి ఎప్పుడు వచ్చినావు? నేను ఇంటికాడనే ఉంటే ఇప్పుడే బయటకు వెళ్ళబడితే నువ్వు లొల్లి వినా లొల్లి చేయబడితే ఏడొచ్చినావు నువ్వు?
ఇంటికే వచ్చింది నేను, ఇంటికా లేడంట్రీ.
బజార్లో కలిసి నన్ను లొల్లి చేయబడితే ఏడెక్కడ కొట్టినా నువ్వు ఇంటికే రాలేదు, నన్ను బదనాం చేయనని రోడ్డు వినా నన్ను పరిచయం చేయనని చూస్తాను.
అప్పు ఎగ్గొట్టినావు, నేను ఆడ కొట్టుకొని చస్తాను, నన్ను అడుగుతాను.
ఇట్లెందుకు బదనాం చేస్తున్నావు? ఇచ్చేటోని ఇజ్జత్ తీయబడితే
ఏ పెద్ద మనిషి గయ్యని నాడే, నువ్వు ఇప్పుడు నా అప్పు కట్టుడే కావాలి. నా నా డబ్బులు నాకు వారేసి నువ్వు ఏనన్నది ఓ ఏనన్నా తిరుగు, నువ్వు గంగలవాడు ఏనన్నా, నాకు సంబంధం లేదు.
ఈ పైసలు ఎటు పోతాయిరా? మందిలో బదనాం చేయబడితే మానం తీయబడితే
లచ్చ నాను నా గయ్యన్ని నాకేం చెప్పకు, నువ్వు సోది పెట్టకు నాకు, నా పైసలు నాకు వారేయి.
అందులోకి పాస్ పోసుకొని బాగా కొడతానే రోడ్డు వినా నీ పైసలు ఇత్తపు ఎటు పోతాయిరా పైసలు?
సరే సరే పో, నేను మందికి మందిలో పిలిపించేదాకా నీకు బాగున్నది పో, పిలిపిస్తా పో నేను.
నమస్తే పెద్ద మనిషి.
ఏమైంది ఎటాచీలు బాగా ఎగిరితంగా అత్తరు, కూర్చొని కూర్చున్నాక మాట్లాడుకుందాం. భాస్కర్ ఎటాచీలో అందరిని తీసుకొని వచ్చినావు.
ఏం లేదు పెద్ద మనిషి, ఇగో శనిగానంలో తాత దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడట లచ్చన్న. ఆ, వాళ్ళు కైకిలు రమ్మన్నాడు, కైకిల వాళ్ళకు ఇస్తా అని చెప్పినట్టు పైసలు వాళ్ళకి ఇయ్యలేదు. నాకు నాకు నాలుగైదు రోజులు ఉంది, ఇగో రోజు ఫోన్ చేస్తాను రమ్మంటాను కానీ నాకు వీలు అయితే లేదు. ఊళ్ళో పెద్ద మనిషి నువ్వు ఉన్నావు, అది నిన్ను కాదని ఏమన్నా ఏం పని చేయరాదు. నిన్ను అడిగినాకనే ఏమైనా పని చేద్దాం. నేనే పిలిపించి అడుగుదాం అనుకున్నా కానీ నువ్వు ఉన్నావు కదా, అందుకే ఇక నిన్ను ఒకసారి మాట అడిగి మరి దాన్ని పిలిపిస్తావా, నువ్వేం చేస్తావు, దానికి ఏదో ఒకటి మార్గం చెప్పు నువ్వే. ఇక భాస్కర్
మేము పొలం కలువ ఐదు రోజులు పోయినా వీళ్ళకేమో ఐదు వందలు ఇచ్చిండు, నాకే ఇయ్యాలి. ఇంకా
మాకు కూడా బతిమలాడంగా బతిమలాడంగా ఇచ్చేది, మాకు ఇచ్చి వీళ్ళకి ఇవ్వకుంటే ఎట్లుంటది పెద్ద మనిషి?
ఇక పిల్లగాళ్ళను ఎవరో అప్పు కట్టేది ఉన్నదని భాస్కర్ నా దగ్గర తీసుకొచ్చిండు. వార్డ్ మెంబరు, యూత్, మాది ఏజ్ బారు, మా దగ్గరికి చిన్నది పెద్దది తీసుకొచ్చి మా నెత్తిన పెడితే ఎట్లుంటదా? ఈ భాస్కర్ మేము అందరం ఒకసారి కూర్చొని మాట్లాడి వాళ్ళది ఏదో ఒకటి చేద్దాం. ఈ ఊరు మీద ఎందుకు?
ఏం మళ్ళా మళ్ళీ ఏం పిలిపిస్తావే, పొడగొడదాం. ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసి పిలిపియాలి లచ్చన్నకు.
ఆ లచ్చన్న, నీవైనా ఫిర్యాదులు బాగున్నాయి, గే- రేపాట మాట్లాడదామా ఇవాళ మాట్లాడదామా? నువ్వు ఇంటికాడ ఉన్నావు, ఇది ఏంది ఏం కథ? ఈ చిన్న పెద్ద తీసుకొచ్చేమో అన్ని గీడ పెడతారేమరా మీరు? వస్తాను సరే. భాస్కర్ ఫోన్ చేసిన లచ్చన్నకు అత్తడాట దాన్ని మాట్లాడి ఏదో ఒకటి ఒకటి చేద్దాం. ఇక దాన్ని మీరు దిద్దాల్సింది ప్రతిదీ నా ఇంటికాడికి దిగ్గా అది నీతోటి కాదా?
అవుతుంది అవుతుంది కానీ నువ్వు నిన్ను కాదని మేము చేస్తే ఎట్లుంటది?
మంచి చేయడానికి ఎవరు చేస్తే ఉన్నది భాస్కర్, నువ్వు అట్లనే మాట్లాడతావు.
అవునే భాస్కరు, ఆ మనిషి ఇచ్చేటైనా కానీ ఇయ్యాలనో రేపో ఇస్తాడు, ఎందుకు బాధపడతాను? చిన్నదానికి పెద్దదానికి ఇక్కడికి పట్టుకొస్తే ఎట్లనే?
ఇప్పుడు అట్లా కాదు శంకర్, నువ్వేమన్నా ఇస్తావా డబ్బులు చెప్పు? నువ్వు పూట పూట కట్ట అవ్వడం మేము ఆ పైసలు తీసుకుపోయిండు ఆయనకి ఇచ్చినాం మేము. నువ్వేమో నువ్వు గట్లా ఆయనకి ఆయనకెళ్ళి మాట్లాడేటట్టు ఉన్నావు. ఇక నువ్వు ఫస్ట్ ఆయనకెళ్ళి మొదలు పెట్టినావు, ఇక మాట్లాడు. ఇక మాకెళ్ళి ఏం మాట్లాడతావు? ఇక నువ్వేం పెద్ద మనిషి.
రెండు లక్షల రూపాయలు నేను ఇచ్చిన, మూడు రోజులకు తెచ్చి ఇచ్చిండు. గైనైట్ పోతాడే.
నమస్తే సర్పంచ్ గారు, పెద్ద మనుషులు, ఎందుకో పిలిపించిండ్రు నన్ను మరి.
లచ్చన్న, మరి పిల్లగాళ్ళ కైకిలి పైసలు అట, వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నావాట. మరి భాస్కర్ వచ్చి నాకు చెప్పిండు, అలా తీసుకొని వచ్చిండు. నువ్వు నిన్ను పిలిచి అడుగుటానికి నాకే మంచి అనిపించలేదు, కానీ మరి నిజమెంత నీ నోటితోటి విన్నామని పిలిపించిన అది సంగతి.
పొలం చేసినా కానీ పొలం మునిగింది, మూడు లక్షలు లాసు. ఇప్పుడు ఎటు వెళ్ళకుండా అయింది. వాళ్ళకి ఇచ్చి నేను ఎగబెట్టేటోని కాదు కానీ ఇక పొజిషన్కి అట్లా ఉన్నది. ఇక పెద్ద మనుషులు మీరు అడిగిండ్రు, నేనైతే ఎవరికి ఎగబెట్టా. నా పరిస్థితి కొంచెం చూసి మాట్లాడింది, ఒక్క రూపాయి కూడా ఎగబెట్టా నేను.
శంకరన్న దగ్గర రెండు లక్షలు తీసుకొని వారం రోజులలో కట్టిన, నేను ఎగబెట్టడం లేక కనిపిస్తున్నా. ఇంతమందిని పిలిపించి నా ఇజ్జత్ ఇద్దరు. మీరు ఇప్పుడు నన్ను పిలిపించి చేసిందంతా నాకు రూపాయి పుట్టకుండా చేసింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ఇక మీరు సర్పంచ్ గారు మీరే చెప్పాలి. వార్డు మెంబర్లు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
భాస్కరు పిలిపించిన లచ్చన్నను మనం అందరం చూసినాం. ఆడేం లంగ కాదు దొంగ కాదు, ఏదో తాత్కాలికంగా వెనకబడ్డాడు, అందలేకపోతాడు. చెప్పిండు ఇత్తనానైతే చెప్పిండు, ఇత్తడు. ఆ నమ్మకం మనకు అందరికి ఉన్నదాడు ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోతాడా? మన అందరి మాట కాదంటాడా? అనేసుకో టైం ఇద్దాం.
ఇంత మంచోన్ని మందులకు పిలిపించి రూపాయి పుట్టకుండా చేసి.
ఏంద్రా ఎందుకు బాధపడతావు? నీ ఏమొచ్చిందంటే బాధపడతావురా? మంచోళ్ళకి మంచిగా జరుగుతుంది, నువ్వు ఎందుకు ఇట్లా బాధపడతాను?
అరే నువ్వు ఇయ్యాల కాకుండా రేపు కడితే ఎందుకు బాధపడతాను?
ఇట్లా అయితే ఎట్లా రా తమ్మి?
అయ్యో తాత, నువ్వు ఇయ్యాల కాకపోతే రేపటి ఇచ్చావు పైసలు. నువ్వు ఏడవకు, నిన్ను మందిలోకి తీసుకొచ్చి తప్పు చేసినాం మేము.
అరే వాళ్ళని ఉట్టిగా పిలిచి మందిలోకి పిలిచి వాళ్ళని పరిచయం చేస్తారు.
స్టార్ట్ చేస్తాను.
మాట్లాడతాడు పోన్లేమ్మా, మీరు ఎందుకు వాడిని చేస్తారు? మాట్లాడతారు మీరు, మీ పైసలు ఎటు పోకు. అరే గంత మంచిని పిలుచుకొచ్చి గిట్ల చేస్తారేమరా? అందరు మంచిగా కలిసి ఉండాలి, మన ఊరుకు బలం రా. గిట్ల చేస్తారా రా మీరు? అందరు కలిసి ఉండాలి ఇప్పటికైనా కానీ. మాట్లాడతారు, మీ పైసలు ఎటు పోతాయి? గంగలకు పోతాయి. మనకేం భూమిలో జాగలేదు. తన మంచిగా ఉండాలి, ఒకరి చేతిలో ఒకటి చేతి కలుపుకొని మంచిగా గూడు బతుకుని చేతులు కలుపుకోరా ఒకరికొకరు. అందరు మంచిగా ఉండాలి, మన ఊరుకు బలం కాదురా, అందరు కలిసి ఉంటారు.